నా పేరు పుతుంబాక సత్యసాయి కృష్ణ. నేను పెదపాలెం చిన్నపాలెం ఎంపీటీసీగా పోటీ చేసి గెలుపొందాను Telugu Desam పార్టీ తరఫున. మా చిలుమూరు ఎంపీటీసీ క్యాండిడేట్ బీసీ క్యాండిడేట్కి ఈ ప్రభుత్వం ఎంపీ బీసీ సర్టిఫికేట్ రాకుండా అడ్డుపడి చాలా ఇబ్బంది పెడుతుంది. మేము తొమ్మిది మంది జనసేనతో కలుపుకొని పది మంది ఉన్నా మేమే పార్టీ ఎంపీపీ గెలుస్తామని ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇచ్చేయటం మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేసింది. ఎప్పుడో ఎనిమిదో తారీఖు జరగాల్సింది ఇప్పుడు దాకా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎలక్షన్ జరగకుండా ఆపుతున్నారు. మేము కోర్టు ద్వారా సాధించి ఎంపీపీ పదవిని కైవసం చేసుకుంటామని కరాఖండిగా చెబుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కొప్పుల మధుబాబు, రేవేంద్రపాడు గ్రామం, దుగ్గిరాల మండలం. Telugu Desam పార్టీ తరపు ఎంపీటీసీగా గెలుపొంది ఉన్నాను. ఈ రోజున గెలిచిన మరుక్షణం నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ తరపు బృందం ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి మార్చుకోండి సార్. మీరు ఎనిమిది మంది ఉండే మీ ఎంపీపీ మాది మాది అంటున్నారు. మేము తొమ్మిది మంది మా మేము సపోర్ట్ చేసి గెలుపొందిన ఇంకో క్యాండిడేట్ ప జనసేన క్యాండిడేట్ పది, ఇవి కలుపుకొని మరి మేమేమనాలి మీరు చెప్పండి. ఈ రోజున ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నారు. మాకంటూ నమ్మకం ఉంది. డాక్టర్ బిఆర్ గారు బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మీద నమ్మకం ఉంది. అదేవిధంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. ఎప్పటికైనా ఈరోజు కాదు, ఇంకో నెలకైనా రెండు నెలలకైనా రా డాక్టర్ బిఆర్ రా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం న్యాయస్థానం మా సోదర సమానులైన షేక్ జబీన్ గారికి బీసీఈ సర్టిఫికేట్ వచ్చిద్దని కరాఖండిగా తేల్చి చెబుతున్నాం. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, దుగ్గిరాల ఎంపీపీ అనేది మాదే, ప్రజలే నిర్ణయించారు దాన్ని. మీ రాజ మీ రాజారెడ్డి రాజ్యాంగం దాన్ని ఆపలేదు. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని అనుసరించి న్యాయస్థానం మాకు ఈ బీసీఈ సర్టిఫికేట్ మా సోదర సమానులైన షేక్ జబీన్ గారికి అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశ్వనాథపల్లి శివకుమార్. దుగ్గిరాల మండలం గొడవర్రు ప్లస్ వీర్లపాలెం గ్రామాల నుంచి ఎంపీటీసీ అభ్యర్థిగా Telugu Desam పార్టీ తరఫున సైకిల్ గుర్తుపై పోటీ చేసి నేను గెలుపొందినాను.
ఈ రెండు గ్రామాల అభివృద్ధికి నేను కృషి చేస్తాను. అలాగే మా సిలువూరి ఎంపీటీసీ అభ్యర్థిగా అభ్యర్థికి బీసీ సర్టిఫికేటు ఇచ్చే వరకు పోరాడి మండల ఎంపీపీ పదవిని కైవసం చేసుకుంటాం Telugu Desam పార్టీ తరఫున. నమస్కారం.
అందరికీ నమస్కారం. దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామం తరపున Telugu Desam పార్టీ తరపున ఎంపీటీసీ నెంబర్గా గెలుపొందాను. మరి మా బీసీ సర్టిఫికేట్ కోసం షేక్ జమీర్ గారికి వచ్చిందాకా మేము పార్టీ తరపున కట్టుబడి ఉంటామని చెప్తూ అందరికీ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా మీ ద్వారాగా మా గ్రామ ప్రజలకి నాకు అత్యంత మెజారిటీతో నన్ను ఎంపీటీసీ
లాక్కో తిరిగిద్ది.
తిరిగితే
కొంచెం కొంచెం దగ్గర లాక్కో.
అందరికీ నమస్కారం.
సౌండ్ ఎక్కువ పెట్టు.
అందరికీ నమస్కారం. ముందుగా మీ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకి నన్ను ఎంపీటీసీగా Telugu Desam పార్టీ తరఫున అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళ అశోక్ కుమార్ యాదవ్, మాది పేరగలపూడి గ్రామం, దుగ్గిరాల మండలం. నేను Telugu Desam పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలుపొందాను. ఈరోజు దాదాపు నెల రోజులు అవుతుంది ఎలక్షన్లు మా నోటిఫికేషన్ మా లెక్కింపు అయిపోయి రేపటికి ఎల్లుండికి నెల రోజులు అవుతుంది. ఈ రోజు కూడా ఎనిమిదో తరగ ఎనిమిదో తారీఖు జరగాల్సిన ఇరవై నాలుగో తారీఖు జరగవలసిన మా ఎంపీపీ ఎన్నికని మా పార్టీ మా సోదర సమానులు MP MP MPTC Chiluru to మా అక్కకి ఎంపీ మా B C certificate B C E certificate minority కులానికి చెందినవారు సర్టిఫికేట్ రాకుండా మా నియోజకవర్గ MLA ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఓట్ల కోసం అయితే మా ప్రతి గ్రామంలోనూ తిరిగారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు వస్తాడు, తర్వాత కనపడ్డు. జనాలు ప్రజలు ఏమైపోయినా అతనికి ఏం పట్టదు. రెండుసార్లు కూడా తుఫాన్లు వచ్చినా పెదకొండూరు, వీర్లపాలెం, గొడవర గ్రామాల్లో ఏనాడు మా లోకేష్ బాబు గారు పర్యటించారు తప్పితే అతను వచ్చి బాధలు ఎట్లా ఉన్నాయి కానీ ఇబ్బందులు ఏంటనేది కనుక్కోవటం మేము చూడలే. మరలా ఇప్పుడు ఎనిమిది ఎంపీటీసీలు, అవి కూడా మా పార్టీ తరఫున దుగ్గిరాల్లో రెండు ఎంపీటీసీలని అన్యాయంగా నామినేషన్ తర్వాత కరోనా టైంలో ఎంపీ ఎన్నికలు వాయిదా పడితే రెండు ఎంపీటీసీలని అన్యాయంగా డబ్బు ప్రలోభాలు పెట్టి పా ఫ్లాట్లు ఇప్పిస్తామని, బ్యాంకులో లోన్లు ఇప్పిస్తామని ప్రలోభాలు పెట్టి తీసుకెళ్లారు. వాళ్ళు స్వచ్ఛందంగా గెలిచింది ఐదు.
ఆ ఐదులో కూడా స్వల్ప మెజార్టీలతో మేము రెండు ఓడిపోయాం. ఇప్పుడు మా సొంతగా తొమ్మిది తొమ్మిది ఎంపీటీసీలు మేము కైవసం చేసుకుంటే ఒకటి మా స్వ మాకు జనసేన పార్టీ ఒకటి సపోర్ట్ ఉంది, పది. ఇంకొక అన్యాయమైన విషయం ఏంటంటే పెదకొండూరు గ్రామం అరవై మూడు ఓట్లతో నా ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను కౌంటింగ్ దగ్గర అక్కడే ఉన్నాను. అరవై మూడు ఓట్లతో ఎంపీ ఎంపీటీసీ గెలుపొందారని అధికారులు ప్రకటించారు, అక్కడ ఉన్న ఆర్ఓ కానీ ఎవరైనా. ప్రకటించిన తర్వాత మరలా నేను మా సర్టిఫికేట్ తీసుకొని బయటకు వస్తే జనసేన జనసేన ఓడిపోయింది, YCP గెలిచిందని చెప్పి అనౌన్స్ చేశారు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే అది తెలియంగానే చాలా బాధపడ్డాం. అసలు ఎక్కడ బతుకుతున్నాం, ఏ ఎక్కడ మనం ఏ దేశంలో ఉన్నాం, ఏ రాష్ట్రంలో, అసలు మనది ఇది ప్రజాస్వామ్యం అనేది మాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు చూస్తే కనుక మమ్మల్ని నెల రోజుల నుంచి కూడా ఎన్ని ఇబ్బందులు, ఆడవాళ్ళు ఎప్పుడు కూడా మా ఆడవాళ్ళు ముందుంటాం, భయపడం. మగవాళ్ళకే కాదు మా ఆడవాళ్ళకి కూడా చాలా ధైర్యాలు ఉన్నాయి. ముందు ముందు ఇంకా చాలా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్కే గారు, మీరు ముందుగా మేము చెప్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఎనిమిది మంది గెలిచారు, మర్యాదపూర్వకంగా ప్రజలు ఇచ్చిన తీర్పును ఆమోదిస్తూ మాకు బీసీ సర్టిఫికేట్ ఇప్పించండి. లేదు దేవుళ్ళ దేవస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు, అక్కడ నుండి తెచ్చుకొని మీకు బుద్ధి చెప్తాం. ఈసారి మీరు ఎలక్షన్లో ఓట్లు అడగడానికి ఎలా వస్తారో చూస్తాం. మీరు చాలా జాగ్రత్త పడండి ఇప్పటి నుంచైనా, లేదంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెట్టిస్తున్నారు, ఎన్నో రకాలుగా ప్రలోభాలు చేస్తున్నారు. అన్నిటికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం, దేనికి భయపడేది లేదు. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, అన్నిటికీ మేము మొదలిచ్చే రోజులు ముందున్నాయి. మా లోకేష్ గారు చెప్పిన విధంగా ఎంపీపీ క్యాండిడేట్ అయినా మేము బీసీ మైనార్టీ మహిళ అక్కకే మేము ఓటేస్తాం. తర్వాత కో కో కన్వీనర్ కానీ వైస్ చైర్మన్ కానీ మా లోకేష్ బాబు ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటేస్తాం. మీ అందరూ తొమ్మిది మంది కూడా ఒక మాట మీద ఉంటాం. మా మాట తప్పేవాళ్ళం కాదు. మీ పార్టీలో వాళ్ళకిలాగా మీకులాగా ఒక మాట చెప్పి ఇంకో వాగ్దానాలు ఇచ్చి మేము మాట తప్పం ఎప్పుడు కూడా. గుర్తుపెట్టుకోండి ఆర్కే రామకృష్ణ గారు, ఇప్పటికైనా తప్పు తెలుసుకొని తప్పు దిద్దుకోండి, మీకు మంచి పేరు వచ్చింది. లేదు ఇంకా పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధపడండి. జై హింద్, జై Telugu Desam, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం. నా పేరు Sheikh Jabeen, Chiluvuru segment one M P T Telugu Desam party ఎంపీటీసీగా గెలిచాను. బీసీఈ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆల రామకృష్ణారెడ్డి గారు ఎంఆర్ఓతో రిజెక్ట్ చేపించారు. ముస్ రిజెక్ట్ చేపించారు. ముస్లిం మే ఆల రామకృష్ణారెడ్డి ముస్లిం దోహి. మా ఇంట్లో అందరికీ బీసీ సర్టిఫికేట్స్ అందరికీ ఉన్నాయి. ఎంఆర్ఓ గారు నాలుగు కిలా నాలుగు నాలుగు నెలల కింద మా తమ్ముడికి షేక్ తస్ముద్దీన్కి మల్లేశ్వరి గారే సైన్ చేసి ఇచ్చారు బీసీ సర్టిఫికేట్. ఎలాగ న్యాయస్థానంలో గెలిచి ఎంపీపీ పదవి గెలుస్తాం, ఎంపీపీ పదవిగా ఎన్నికవుతాం.
లక్ష్మిని మాట్లాడు.
నమస్కారం, నా పేరు వాసిరెడ్డి లక్ష్మీదేవి, మాది తుమ్మపూడి గ్రామం. నేను Telugu Desam పార్టీ తరఫున ఎంపీటీసీగా గెలిచాను. ఈ ఆర్కే గారు ప్రభుత్వ యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని వెనక నుంచి Jagan Reddy చెప్పిన రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఇప్పటికీ కోర్టుల్లో వందల కేసుల్లో మొట్టికాయలు తిన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వైఫల్యాలన్నీ కోర్టుల్లో మన Telugu Desam పార్టీ నుంచి మనం ప్రభుత్వం తరపున, ప్రభుత్వానికి అగెనెస్ట్గా మనం ప్రజల తరపున పోరాడుతూ ఎన్నో కేసుల్లో మనం ప్రజలకి ఫేవర్గా జడ్జిమెంట్స్ తీసుకొచ్చాం. ఇప్పుడు ఇది కూడా ప్రభుత్వ యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని మొత్తం ఎలా చేసినా సరే ఎక్కడికైనా వెళ్ళి కోర్టు ద్వారా మనం మనకి వచ్చిన సీట్లకి మనకి తగ్గట్టుగా రాజ్యాంగం ప్రకారం మనకి రావాల్సిన పదవిని మా సోదర సమానురాలు జబీన్కి తప్పించుకోగలమని అనుకుంటున్నాము. ఎంపీపీగా మరియు వైస్ ప్రెసిడెంట్గా అండ్ కో ఆప్షన్ మెంబర్స్గా మా పార్టీ బలపరిచిన అభ్యర్థులనే మేము గెలిపించుకుని తీరుతాం. జై Telugu Desam, జై చంద్రబాబు, జై లోకేష్.
రెండు మాటలు చెప్పు.
అటు తిప్పు.
ఈ సభ అంతటికి నా నమస్కారాలండి. మాది మన గ్రామం దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీగా నేను పోటీ చేసి ఉన్నాను. మరి పార్టీ TDP తరపున నేను నిలబడ్డాను. నూట పద్దెనిమిది నూట ముప్పై ఎనిమిది ఓట్లతో నేను మెజార్టీ పొందుకున్నాను. మరి నేను ఎప్పటికైనా పార్టీలో బలంగా నిలబడతానని, మరి నా తోటి మహిళకి మరి రావాల్సిన సీటు మాకు త్వరగా ఇవ్వాలని మేమందరం కూడా పట్టుదలతో మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ఇదేనా మనకి.
అందరికీ నమస్కారములు. చిలువూరు మరీ రోజు మన నేను ఎంపీటీసీగా పోటీ చేయొచ్చు చేసా గెలిచి ఉన్నాను. దుగ్గిరాల మండలం Telugu Desam పార్టీ తరపున షేక్ జబీనా గారికి ఎంపీపీ పదవి రావాలని మా తొమ్మిది మంది ఎంపీటీసీ నెంబర్లు కైవసం చేసుకోవాలని ఎంపీపీ పదవి పోరాడుచున్నాము. దీని తరపున అందరికీ ధన్యవాదాలు.
ఓకే,
మిగతా వాళ్ళు
అబవ్ వచ్చేసి మాది వచ్చేసి ఎనిమిది వందలు పంచిందండి. మా
Hundred one sixty one one six
మొత్తం ఎంతన్నా?
average two hundred ఉందండి, హైయెస్ట్ ఎయిట్ ఫిఫ్టీ అండి.
అందరి మీద.
ఎయిట్.
ఈ విషయం గురించి పోరాడుతూ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇంటిని కానీ సీఎం ఇంటిని కానీ ముట్ట ముట్ట ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారా?
మా లోకేష్ గారు అధినాయకులు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఎంపీపీ పదవిని కైవసం చేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలో మొన్న ఎన్నికల్లో ఎంపీటీసీ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఎన్నిక ఏ రోజు కాబడ్డారు, ఇప్పుడు నెల రోజులు టైం అవుతుంది, ఇంకా రెండు రోజులకి ఎందుకు మీరు ఇంత మీకున్న అధికారాలను వినియోగించుకుంటున్నారు, మీరు ఆలోచించుకోండి. అధికార పార్టీ ఒక్క ఈ మహాభారతదేశంలో మన రాజ్యాంగంలో బీసీలకి ఒక వెలుసుబాటు ఉంది. వెనకబడిన వర్గాలకి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి, ఎన్నికల్లో నిలబడటానికి కానీ కొన్ని రిజర్వేషన్ సౌకర్యం రాజ్య మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు చెప్పిన విధంగా ఈ రా ఎలా ఎలా మనం రిజర్వేషన్ ఏర్పాటు చేసుకోవాలి అనే దానికి ఒక ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు రాజ్యాంగంలో. అందరూ గమనిస్తున్నారు, Andhra Pradesh లో దుగ్గిరాల మెజారిటీ స్థానాలు గె గెలుపొంది కూడా ఎంపీపీ స్థానాన్ని ఎందుకు కైవసం చేసుకోలేదు? ఈ ప్రభుత్వం ఏం అరాచకం చేస్తుంది? ఈ రాజ్యాంగాన్ని ఏ విధంగా కాలరాస్తుంది? ప్రజాస్వామ్య హక్కుల్ని ఏ విధంగా వాళ్ళకి కలగకుండా చేస్తుంది అనేది మీరు ప్రజలందరూ గమనిస్తున్నారు. గమనించండి. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడు విన్నారు మీరు మా తొమ్మిది మంది అభ్యర్థుల గళం. నువ్వు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, నువ్వు ఎన్ని ఆశాలు వేసినా, ఎన్ని జరిగినా న్యాయస్థానం నుంచి మాకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు చెప్తున్నాం. అక్కడ దాకా అవసరం లేదు. మీరు చిన్న విషయం ఇది ఇది ఏది ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఇంత దస్సారం చేస్తారా? ఇంత అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకుంటారా? ఇంత అవసరం ఉందంటారా? గమనించండి MLA గారు, ఇది కరెక్ట్ కాదు. మీరు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నారు, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నారు. ఈ విధంగా మీరు ప్రజల్ని మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. మీకు మీరు ఏ విధంగా అయితే గెలిచి సీట్లో కూర్చున్నారో వీళ్ళకి ఆ హక్కు లేదా? తొమ్మిది మంది పది మంది జనసేనతో కలిసి పది మంది ఉండి ఎంపీపీ స్థానాన్ని మేము కైవసం చేసుకోవడం తప్ప, ఈ విధంగా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ని ఆపి మీరు నిర మీరు మీరు పొందే ఆనందం ఏంటి? ఈ పైశాచిక ఆనందం పొందటానికే మీరు చేస్తున్న ఇదా? కరెక్ట్ కాదు రామకృష్ణారెడ్డి గారు. తప్పనిసరిగా మీరు ఇక నుంచి అయినా మా జబీన్ గారికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పించి ఎంపీపీ స్థానానికి చేయడానికి మీ వంతు పాత్ర మీరు పోషించాలని చెప్పేసి ఈ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలా జరగని పక్షంలో ఏ ఏ కార్యక్రమాలకైనా మేము ఏ కార్యాచరణ నిర్ణయించుకొని ఆ పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఇది మీకు గమనించండి. మాకు నమ్మకం ఉంది న్యాయస్థానాల మీద. తప్పనిసరిగా రేపు కోర్టులో సెలవు దసరా సెలవులు అయిపోయిన తర్వాత ఎమ్మటే మేము కోర్టు ద్వారా కూడా మేము తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవి ఎటు జరుగుతాయి. కానీ మీరు చేసిన ఈ ఈ తప్పును సరిదిద్దుకొని మళ్ళా మాకు దుగ్గిరాల ఎంపీపీ స్థానాన్ని మేము కైవసం చేసుకునేలాగా మీ వంతు మీరు చేసి ప్రజల్లో ఏదన్నా మెప్పు పొందదలుచుకుంటే పొందండి, లేదు ఇదాగా నా కర్మ ఇంతేనంటే నీ కర్మ ఇంతే తెలుసుకోండి.
అందరికీ నమస్కారం. ముందుగా దుగ్గిరాల మండలంలో Telugu Desam పార్టీ తరపున పోటీ చేసి గెలిచినటువంటి తొమ్మిది మంది ఎంపీటీసీ అభ్యర్థులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే Telugu Desam పార్టీ తరపున నారా లోకేష్ గారి తరపున నా తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా దుగ్గిరాల మండలంలో జరుగుతున్న రాజకీయాలను గమనిస్తుంది. Telugu Desam పార్టీ తరపున తొమ్మిది మంది ఎంపీటీసీలు గెలిచారు. మాతో జనసేన పార్టీ కూడా కలిసి పోటీ చేయడం జరిగింది. ఒక గ్రామంలో వారికి ఒక అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే తొమ్మిది ప్లస్ ఒకటి పది ఎంపీటీసీ స్థానాలు తెలుగుదేశంకి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా ఐదు స్థానాలు మాత్రమే గెలవడం జరిగింది. Telugu Desam పార్టీకి సంబంధించిన ఇతర అభ్యర్థుల్ని ప్రలోభపెట్టి భయపెట్టి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే గెలిచినటువంటి జనసేన అభ్యర్థిని కూడా గెలవలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేసి YCP గెలిచినట్లుగా ప్రకటించుకోవటం వలన ఇన్ని తప్పుడు పనులు చేస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని మంగళగిరి MLA ఆళ్ల రామకృష్ణారెడ్డి అధికారులను కూడా ప్రలోభపెట్టి భయపెట్టి అన్ని విధాలుగా పోరాడితేనే అతనికి వచ్చింది ఎనిమిది ఎంపీటీసీలు. కానీ అతను ఏమంటాడంటే, మేము ఎనిమిది గెలిచాము, ఎనిమిది అంటే నాలుగు అక్షరాలు ఉన్నాయి, మాదే ఎక్కువ, మీ పది, అందులో రెండు అక్షరాలు మాత్రమే ఉన్నాయని చెప్పి వితండవాదం చేస్తున్నాడు. అంటే వీళ్ళకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వీళ్ళకి చెల్లదు. వీళ్ళు ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు. మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి తన సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నాడు. మేము ఒకటే అడుగుతున్నాం, ఏ కొంచెం మీరు మానవత్వం ఉన్నా, నిజాయితీ ఉన్నా ఏ విధంగా ఎంపీపీ పదవికి మీ పార్టీ తరపున అర్హులవుతారు? ఎనిమిది మంది గెలిచిన మీరు అర్హులు ఎలా అవుతారు? పది మంది సభ్యులున్న మేము ఎంపీపీ పదవికి కానివ్వండి, వైస్ ఎంపీపీ పదవికి కానివ్వండి, కోఆప్షన్ మెంబర్కి కానివ్వండి, Telugu Desam పార్టీ ఎంపీటీ సభ్యులే అర్హులవుతారు. ఇది రాజ్యాంగం ప్రసాదించిన హక్కు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేసి మా సభ్యులను గెలిపించుకున్నారు. మిమ్మల్ని మీరు చేసిన అరాచకాల వలన మండలంలో చేత్కరించబడ్డారు. అయినప్పటికీ కూడా నిర్లజ్జగా, నిస్సిగ్గుగా ఈ రోజున మీరు మా ఎంపీటీసీ అభ్యర్థికి ఇవ్వాల్సినటువంటి బీసీ సర్టిఫికెట్ని ఇవ్వనివ్వకుండా ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని బెదిరించి ఈ రోజున అధికారులని అడ్డదారిలో నడిపిస్తున్నారు. అధికారులు కూడా YCP తొత్తులుగా మారి ఈ నియోజకవర్గంలో వ్యవహరించారనేది రాష్ట్రం మొత్తం గమనిస్తుంది. ఇప్పటికైనా అధికారులు పునఃపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము చిలువూరు ఎంపీటీసీ మా అభ్యర్థి షేక్ జేబీనాకి బీసీఈ సర్టిఫికెట్ ఇచ్చే వరకు కూడా పోరాటం చేస్తాం. న్యాయస్థానాల ద్వారా మీకు బుద్ధి చెప్పి ఎవరైతే రిజెక్ట్ చేశారో అదే ఎంఆర్ఓ ద్వారా మరలా బీసీఈ సర్టిఫికెట్ సాధిస్తాము. సాధించే వరకు కూడా న్యాయస్థానంలో పోరాటం చేసి గెలుపొందుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మాకు ప్రజలు మమ్మల్ని గెలిపించారు, ప్రజలు Telugu Desam పార్టీ అభ్యర్థులను గెలిపించారు, ప్రజలు Telugu Desam పార్టీకి పట్టం కట్టారు. కాబట్టి నైతికంగా, చట్టపరంగా, రాజ్యాంగపరంగా దుగ్గిరాల ఎంపీపీ పదవికి Telugu Desam పార్టీ మాత్రమే అర్హులు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు గమనించండి, YCP నాయకులు గమనించండి, స్థానిక MLA ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఒకసారి ఆలో ఆలోచించాలని చెప్పుకొని తెలియజేస్తున్నాను. మేము Telugu Desam పార్టీ తరపు న్యాయస్థానంలో పోరాటం చేసి బీసీ సర్టిఫికేట్ సాధించిన తర్వాత రేపు జరగబోయే ఎంపీపీ ఎన్నికల్లో కూడా Telugu Desam పార్టీ మా ఎంపీపీ అభ్యర్థిగా షేక్ జబీనా గారిని, వైస్ ఎంపీపీగా మా అభ్యర్థుల్ని, కోఆప్షన్ అభ్యర్థిగా కూడా Telugu Desam పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మా ఎంపీటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.